సార్, రాష్ట్రం నలుమూలల నుంచి ప్రజలు వస్తున్నారు. జనసేన ద్వారా అయితేనే తమ సమస్యలు పరిష్కారం అవుతున్నాయంటూ మీకు ఎలా అనిపిస్తుంది సార్?
అలాగేం లేదండి. ఉమ్మడి ప్రభుత్వంలో మేమందరం కూడా సమస్యలు పరిష్కరించడానికి ఈరోజు janavani ప్రోగ్రామ్ని pawankalyan గారు నిర్వహిస్తున్నారు. అన్ని సమస్యలను pawankalyan గారు చూడాలంటే చాలా కష్టమైన పని. అందుకే ప్రతి MLAని ఇక్కడ మన పార్టీ కేంద్ర కార్యాలయంలో నియమించారు. దానికి తగ్గట్టుగా గ్రీవెన్స్ అన్నీ వస్తున్నాయి. ఆ గ్రీవెన్స్ అన్నీ కూడా మా పరిధిలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తున్నాం. మరి డిప్యూటీ సీఎం గారు పరిష్కరించాల్సినటువంటి సమస్యలన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకువెళ్ళి ఆ సమస్యలన్నీ పరిష్కారం చేస్తున్నామండి.
సార్, అర్జీలు తీసుకోవడం అంటే ఏదో ఏసీ రూమ్లో కూర్చొని తీసుకుంటారు అనుకుంటారు, లేదంటే ఇలా చూసి అలా పక్కన పడేస్తారేమో అనుకుంటారు. కానీ మీరు అలా కాకుండా సామాన్య జనం ఎక్కడైతే టెంట్ల కింద కూర్చున్నారో మీరు కూడా అవే టెంట్ల కింద కూర్చుంటున్నారు. సాధ్యమైనంత వరకు సమస్యలను వెంటనే పరిష్కరిస్తున్నారు. మిగతా అంతకుమించి ఏమన్నా పెద్దవైతే కనుక వాటికి సంబంధించి ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు సార్?
janavani కార్యక్రమం అంటే ఇది ప్రజల గురించి చేపట్టే కార్యక్రమం. ప్రజాప్రతినిధిని అంటే ఏసీలో కూర్చోవలసినటువంటి అవసరమేం లేదు. మేము ప్రజల నుంచి వచ్చాం కాబట్టి ప్రజల గురించి మరి జనసేన పార్టీ ఎప్పుడు ఎల్లప్పుడూ పనిచేస్తుంది. ఈరోజు ప్రధానంగా కొన్ని సమస్యలు వచ్చాయి మా దృష్టికి స్టేట్ లెవెల్లో. గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో కొన్ని సాల్ట్ ప్రాజెక్ట్ అని ఒక ప్రాజెక్ట్ తీసుకున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. దాని ద్వారా సుమారుగా ఒక 500 మంది లబ్ధిదారులు, అంటే ఆల్ఫా రెడ్ అనే ఒక కంపెనీ ద్వారా నియమించడానికి మరి ఆ సాల్ట్ ప్రాజెక్ట్లో ఫిల్ చేయడానికి కొన్ని పోస్టులను అయితే క్రియేట్ చేశారు. అందులో సుమారుగా ఒక 500 మంది సభ్యులు ఉన్నారండి. ఈ 500 మంది సభ్యుల ద్వారా ఒక్కొక్క పర్సన్ నుంచి సుమారు 3 లక్షల నుంచి 5 లక్షల రూపాయల్ని గత ప్రభుత్వంలో ఏదైతే సాల్ట్ ప్రాజెక్ట్ని మరి ఇంప్లిమెంట్ చేశారో ఆ ప్రాజెక్ట్లో భాగంగా ఏదైతే కంపెనీకి అప్పచెప్పారో, ఆల్ఫా రెడ్ అనే కంపెనీకి అప్పచెప్పారో, మరి ఆ కంపెనీలో ఉన్నటువంటి ఎండి, గత ఎండి ఈ పోస్టుల్లో మరి రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు కలెక్ట్ చేసి మరి తీవ్రమైనటువంటి మరి వాళ్ళకి అన్యాయం జరిగిందండి. మరి ఇది pawankalyan గారి దృష్టికి తీసుకువెళ్ళి వాటిపైన ఒక ఎంక్వైరీ కండక్ట్ చేసి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని శిక్షించమని మరి మా దగ్గరికి అందరూ వచ్చారండి. తప్పకుండా pawankalyan గారి దృష్టికి తీసుకువెళ్తాం. రెండవ సమస్య, మహిళలకి రాష్ట్రంలో భద్రత కల్పిస్తామని ఒక భరోసాని గతంలో pawankalyan గారు, చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారండి. గత ప్రభుత్వంలో మహిళలు భద్రత పైన చాలా మరి అనుమానాలు ఉన్నాయి. భద్రత విషయంలో కూడా ఆ ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో ఆడపిల్లలకు తీవ్రమైన అన్యాయం జరిగిందండి. ఈరోజు ఒక అమ్మాయి వచ్చారు బాపట్ల నుంచి. ఆ అమ్మాయి బీఫార్మసీ చదువుకుందండి. బీఫార్మసీ చదువుకున్న తర్వాత ఆ అమ్మాయి ఇంటర్మీడియట్ ఒక 80% స్టూడెంట్ అండి. 10thలో ఒక 75% వచ్చిందండి ఆ అమ్మాయికి. బీఫార్మసీలో ఏదైతే ఇంటర్నల్ మార్క్స్ ఉంటాయో, మరి ఒక ప్రిన్సిపల్ ఆమెని సెక్షువల్గా హెరాస్ చేసి మరి మీకు మార్క్స్ కావాలంటే నాకు తగిన విధంగా ఉండాలని ఆ ప్రిన్సిపల్ గారు అమ్మాయిని మరి బెదిరించటం, ఇప్పటికీ కూడా అమ్మాయిని ఇప్పటికీ ఇబ్బంది పెట్టడం నాకైతే చాలా తీవ్రంగా ఆ విషయం కలిచివేసిందని, దీన్ని కూడా pawankalyan గారి దృష్టిలో తీసుకువెళ్ళడం జరుగుతుందని, తప్పకుండా ఇట్లాంటి మహిళల భద్రత గురించి కానీ మరి ఈ రాష్ట్రంలో pawankalyan గారు చాలా స్పెషల్గా కేర్ తీసుకున్నారు. ఆయన దృష్టికి ఈ విషయాలన్నీ కూడా తీసుకువెళ్ళి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తామని తెలియజేస్తున్నానండి.
సార్, అలాగే మెజారిటీ కేసులు చూస్తే కనుక ఎక్కువ గత ప్రభుత్వంలో భూ ఆక్రమణలు జరిగాయి అంటున్నారు, దీనిపై మీరేమంటారు సార్?
వైసీపీ నాయకులు ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విపరీతమైన భూదందా జరిగిందండి. ఎక్కడెక్కడైతే ఖాళీ భూములు అయితే ఉన్నాయో, గవర్నమెంట్ భూములు ఉన్నాయో, ఇవన్నీ కూడా ఎక్కడ చూసినా విపరీతంగా ఆక్రమించుకున్నారు ప్రజలు. ఈరోజు నాకు వస్తున్నటువంటి, ఇక్కడ ఈరోజు మా అందరం కూర్చున్నాం, అక్కడ మాకు వస్తున్నటువంటి అర్జీల్లో ఒక 70% అన్నీ కూడా భూ ఆక్రమణలు అండి. ఇవన్నీ కూడా మరి ఈ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం ఎప్పుడు కూడా మరి తప్పకుండా ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తామండి. మరి pawankalyan గారు ఈ విషయాల్లో చాలా సీరియస్గా ఉన్నారు. ఖచ్చితంగా ఆ సమస్యలు పరిష్కారం చేస్తారండి.